అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తులసి విష్ణువుని శిలారూపం కమ్మని శపించింది కదా, అందుకని విష్ణువు సాలగ్రామ మహిమల గురించి వివరించాడు. శిలారూపం కమ్మని నన్ను శపించావు కదా, గండకి తీరంలో సాలగ్రామ శిలగా మారి నీ సాన్నిధ్యాన్ని, నీ స్పర్శను నిరంతరం అనిపిస్తూ ఉంటాను. ఆ తీర పర్వత గుహల్లో కోటి సంఖ్యలో కీటకాలు చేరి ద్రంష్టలతో శిలను తొలిచి సుదర్శన చక్రాలు, ద్వారాలు ఏర్పరుస్తాయి. వాటిని బట్టి సాలగ్రామాల్లో భేదాలు ఏర్పడతాయి. ఒక ద్వారము 4 చక్రాలు ఒక వనమాల ఉండి నీలమేఘశ్యామంగా ఉంటే అది లక్ష్మీనారాయణం అనే సాలగ్రామం. వనమాల లేకపోతే లక్ష్మీ జనార్దనము. 2 ద్వారాలు 4 చక్రాలు ఒక ఆవుడక గుర్తు ఉండి వనమాల రహితమైతే అది రఘునాథము. రూపంలో చిన్నదే, 2 చక్రాలే ఉండి వనమాల లేకుండా నీల నీరదంలాగా ఉండేది వామనాభిధము. ఆకారంలో చిన్నదే, ద్విచక్ర వనమాల సహితము శ్రీధరము. ఇది గృహస్థులకు లక్ష్మీప్రదం. పెద్దదిగా గుండ్రంగా ఉండి వనమాల రహితమై ద్విచక్రయుతమైతే దాని పేరు దామోదరం. అంత చిన్నది కాక పెద్దది కాక మధ్యస్థంగా ఉండి గుండ్రంగాను ద్విచక్ర బాణతోణ చిహ్నితమై ఉండేదాన్ని రణరామము అంటారు. ఆకారంలో ఇలాగే ఉండి సప్తచక్ర ఛత్ర చామర భూషణ చిహ్నితమైతే అది రాజరాజేశ్వరం, రాజులకు ప్రజలకు సంపత్ప్రదము. మరీ పెద్దదిగా ఉండి 14 చక్రాలతో నీలమేఘం రంగులో ఉంటే దాన్ని అనంతము అంటారు. ఇది ధర్మార్థ మోక్షాలను ఇస్తుంది. చక్రాకారంలోనే ఉండి ద్విచక్రాంకితమై శ్రీచిహ్నితమై ఆవుడక ముద్రతో మేఘవర్ణంలో ఉండేదాన్ని మధుసూదనము అంటారు. ఏకచక్ర విరాజితానికి సుదర్శనమని, గుప్తంగా చక్రచిహ్నము ఉంటే గదాధర్మని, గుర్రపు తల ఆకారంలో ఉండి ద్విచక్రాన్వితమైతే హయగ్రీవమని, అగ్రభాగము విశాలముగా ఉండి ద్విచక్రాంకితమై చూపులకి వికటంగా ఉంటే వైరాగ్యప్రదమైన నారసింహమని, విస్తృతాగ్రమై ద్విచక్ర వనమాల విరాజితమై ఇలాగే వికటంగా ఉంటే గృహస్థులకు సుఖప్రదమైన లక్ష్మీ నరసింహమని, అగ్రభాగాన ద్వారదేశంలో ద్విచక్రాంకితమై స్పష్టంగా కనిపించే శ్రీగుర్తుతో ఉంటే సర్వవాంఛాప్రదమైన వాసుదేవమని, చిల్లులు ఎక్కువగా ఉండి సూక్ష్మ చక్రాంచితమై మేఘం రంగులో ఉంటే ప్రద్యుమ్నమని, 2 చక్రాలు ఒకదాంతో ఒకటి కలిసి ఉండి పృష్ఠభాగం వెడల్పుగా ఉంటే సంకర్షణమని, వర్తులాకారంలో ఉండి పీతవర్ణంలో శోభలింతూ ఉంటే అనిరుద్ధమని పేర్లు. ఏదైనా సాలగ్రామశిల అంటే సాక్షాత్తు నారాయణ స్వరూపమే. అది ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. సకల తీర్థాలు వేంచేసి ఉంటాయి. సాలగ్రామార్చన సర్వపాప ప్రణాశకము. బ్రహ్మహత్య దోషాలు కూడా తొలగిపోతాయి. ఈ శిలలు రూపంలో ఛత్రాకారంలో ఉంటే రాజ్యప్రదాలు, వర్తులంగా ఉంటే మహాసంపత్ప్రదాలు.
శకట రూపంలో ఉంటే దుఃఖదాయకాలు, శూలాగ్ర రూపంలో ఉంటే మృత్యుప్రదము, ముఖభాగము వికృతంగా ఉంటే దారిద్ర్యప్రదము, పింగళవర్ణంలో ఉంటే హానికరము, చక్రం చిదికి ఉంటే వ్యాధికారకము, విరిగి ఉంటే మరణదాయకము. తులసి సాలగ్రామాన్ని సన్నిధిలో ఉంచుకొని చేసే వ్రతము, దానము, ప్రతిష్ట, శ్రాద్ధము, దేవపూజ ఇవన్నీ ప్రశస్తాలు, అధిక ఫలదాయాలు అవుతాయి. సాలగ్రామ శిలార్చనతో సర్వవేద పఠన ఫలము, సర్వయజ్ఞ వ్రతఫలము, సర్వతీర్థ స్నాన దాన ఫలము, సర్వ తపఫలము నిశ్చయంగా లభిస్తాయి. సాలగ్రామ శిలోదకాన్ని నిత్యం సేవిస్తే సకల దేవతానుగ్రహము లభిస్తుంది. మహాపవిత్రుడు అవుతాడు. అతడి స్పర్శను సకల తీర్థాలు కోరుకుంటాయి. జీవన్ముక్తుడు అవుతాడు. హరిసన్నిధికి చేరుకుని హరిదాసుడు అవుతాడు. అతడి పాదధూళి సోకి వసుంధర పవిత్రరాలవుతుంది. అతడి వంశంలో పుట్టి గతించిన వారు, పుట్టబోయేవారు అందరూ తరిస్తారు. కర్మబంధాల నుంచి విముక్తి పొందుతారు. విష్ణుపదంలో లీనమవుతారు. సాలగ్రామశిలను ధరించి అసత్యాలు పలికితే వాడు కుంభిపాక నరకానికి పోతాడు. నియమాలను ఉల్లంఘిస్తే అసిపత్ర నరకంలో పడతాడు. సాలగ్రామ పూజలో తులసి విచ్ఛేదం చేస్తే, తులసి రహితంగా పూజ చేస్తే భార్యావియోగము, శ్రీహత్య మహాపాతకము చుట్టుకుంటాయి. శంఖ పూజలు చేసినా ఇదే దుష్ఫలితము. సాలగ్రామ తులసి శంఖాలను ఒకే చోట ఉంచి అర్చిస్తూ కాపాడేవాడు మహాజ్ఞాని అయి శ్రీహరి సన్నిధికి చేరుకుంటాడు. శ్రీహరికి ఇష్టడవుతాడు. తులసి, ఇప్పటికి నీ కోపం చల్లారిందనుకుంటాను. శంఖచూడుతో నీ కలయిక కేవలము ఒక మన్వంతరమే, అది ముగిసిపోయింది. మీ ఇద్దరి శాపాలు ముగిశాయి కనుక ఇద్దరు ఇప్పుడు గోలోకవాసులు, నాకు అత్యంత ఆప్తులు అయ్యారు. బృందావనంలో రాసమండలంలో ఇంక మనం విహరిద్దాం అని శ్రీహరి ఆప్యాయంగా ఊరడించాడు. తులసి మౌనంగా ఉండిపోయింది. క్షణంలో దేహం రాలిపోయింది. దివ్య తేజోమైన లక్ష్మీ రూపం ఆవిర్భవించింది. శ్రీమన్నారాయణతో కలిసి దివ్య విమానం అధిరోహించి వైకుంఠానికి తరలిపోయింది. నేలపై పడి ఉన్న తులసీదేహము గండకీ నదిగా మారింది. శ్రీహరి దాని తీరాన పర్వతంగా మారాడు. అక్కడ కీటకాలు శిలలను వివిధ రూపాల్లో తొలిచి నదిలోకి దొర్లిస్తాయి. అవే సాలగ్రామ శిలలు. నదీ జలంలో పడినవి అత్యధిక ఫలప్రదాలు. గట్టున ఉండిపోయినవి సూర్యుడి వేడిమితో పింగళవర్ణంలోకి మారుతాయి. నారద, నీ సందేహాలన్నీ తీరే కదా, ఇంకా ఏమైనా మిగిలున్నాయా? సంశయించకుండా అడుగు, చెప్తాను అన్నాడు నారాయణ మహర్షి. మరి నారదుడు తులసి పూజా విధానం ఏంటి, స్తోత్రం ఏంటి, ఎవరు ముందు అర్చించారు, ఏ ఫలితాలు పొందారు వివరంగా చెప్పమని అడిగాడు. నారదుడి ప్రశ్నలకు నారాయణుడు మందహాసం చిందించి కథ చెప్పడం మొదలుపెట్టాడు. తులసీదేవి వైకుంఠానికి చేరుకున్నాక రమాగంగా సరస్వతులతో సమానంగా సౌభాగ్య సంపదలను, గౌరవాధారాలను అనుభవిస్తుంది. శ్రీహరి తులసితోనే గడుపుతున్నాడు. దీన్ని గమనించిన రమాగంగలు ఓర్మితో ఉన్న సరస్వతి మాత్రం ఈర్ష్యను తట్టుకోలేక ఒకనాడు శ్రీహరి సమక్షంలోనే కలహానికి దిగింది. తులసి అవమానాన్ని భరించలేక ఆ క్షణంలో అక్కడికక్కడ అంతర్ధానం చెందింది. సర్వసిద్ధేశ్వరి సిద్ధయోగిని తులసి ఎక్కడికి మాయమైందో ఎవరికి తెలియలేదు. శ్రీహరికి కూడా తెలియలేదు. సరస్వతీదేవికి చేయవలసిన బోధలన్నీ చేసి అనుజ్ఞ తీసుకొని తులసివనానికి వెళ్ళి సుస్నాతుడై మడికట్టుకుని తులసి తరపూజ చేసి భక్తితో ధ్యానము స్తోత్రము చేశాడు.
బీజాక్షరాలను చేర్చి బృందావన్యై స్వాహ అనే ఐదింటితో కలిపి దశాక్షర మహామంత్రాన్ని అసంఖ్యాకంగా జపించాడు. దీంతో విధి విధానంగా తులసి పూజ చేస్తే సర్వసిద్ధులు కలుగుతాయి. ఇలా అర్చించి ధూపదీప నైవేద్యాలతో షోడశోపచారాలు చేశాడు. తులసి సంతుష్టురాలై తరువు నుంచి ఆవిర్భవించింది. శ్రీహరి పాదాలకు సాష్టాంగ పడింది. తులసి, ఈనాటి నుంచి నువ్వు సర్వజన సమర్చితం అవుతావు. నేను నిన్ను శిరస్సు మీద వక్షస్థలంలోనూ దర్శిస్తాను. సకల దేవతలు మానవ కోట్లు నిన్ను శిరస వహిస్తారు. ఇది నా వరమని బుజ్జగించి తీసుకుని మందిరంలోకి ప్రవేశించాడు. తులసి మొక్క గుబురుగా ఎదుగుతుంది కనుక బృంద అని పేరు. గుంపుగా ఉంటే కనుక బృందావనము. నాకు అత్యంతమైన బృందను సేవిస్తున్నాను. ఒకప్పుడు నా దేవి నివసించడం వల్ల ఈ వనానికి బృందావనమనే ఖ్యాతి లభించింది. ఆ సౌభాగ్య రూపిణిని నేను సేవిస్తున్నాను. అసంఖ్యమైన విశ్వాలలో పూజలు అందుకుంటుంది కనుక విశ్వపూజిత అనే కీర్తి పొందింది. ఆ తులసిని నేను సేవిస్తున్నాను. విశ్వాలన్నింటినీ పావనం చేస్తూ విశ్వపావని అనే కీర్తి గడించింది కనుక తులసిని విరహతరుణ్ణైనా స్మరిస్తున్నాను. ఎన్ని పుష్పాలున్నా తులసి పుష్పం లేకపోతే దేవతలు ఆనందించరు. పుష్పసారమైన తులసి నాకు దర్శనం అనుగ్రహించుగాక. భక్తులకు ఆనందాన్ని కలిగించడం వల్ల నందిని నామధేయాన్ని సంపాదించుకున్న తులసి పట్ల నా పట్ల సంప్రీత అగ్గాక. జగత్తులో నాకు తులలేని కారణంగా తులసి అనే పేరు దక్కించుకున్న ఆ హృదయేశ్వరిని శరణు పెడుతున్నాను. కృష్ణుడికి ప్రాణస్వరూపిణి అయిన కృష్ణజీవిని అనిపించుకున్న ఆ తులసి నా ప్రాణాలు కాపాడుగాక. ఇలా శ్రీహరి స్తుతించేసరికి తులసి వృక్షం నుంచి దేవి ప్రత్యక్షమై పాదాభివందనం చేసింది. కన్నుల్లో నీళ్లు కుక్కుంటూ తల వంచుకొని నిలబడింది. మందిరంలోకి శ్రీహరి తీసుకుని వెళ్ళాడు. సరస్వతీదేవితో చేయి కల్పించి చెలిమి చేయించి ఇద్దరినీ ఆనందపరిచాడు. సర్వపూజ్యత్వము, సర్వవంద్యత్వము, సర్వ శిరోధారత్వము తులసికి వరాలుగా ఇచ్చి ఆదరించాడు. తులసీదేవికి సంతృప్తి కలిగింది. సరస్వతి తన మందిరంలో సన్నిధిలో తనతో సమానంగా వసతి కల్పించి గౌరవించింది. బృంద, బృందావనమే, పూజిత, విశ్వపావని, పుష్పసార, నందిని, తులసి, కృష్ణజీవని అనే సార్థక నామాష్టకాన్ని నిరంతరము భక్తితో పఠించే వారికి అశ్వమేధ ఫలం ఖచ్చితంగా దక్కుతుంది. తులసి చెట్టు నుంచి తులసీదేవి ఆవిర్భవించింది. కృష్ణుడు పూజలు అందుకున్నది కార్తీక పూర్ణిమ నాడు. కనుక ఆ రోజున తులసిని అర్చించిన వారికల్లా మోక్షము, వైకుంఠ నివాసము లభిస్తాయి. కార్తీక మాసంలో తులసి పత్రాన్ని విష్ణుమూర్తికి కానీ విష్ణు భక్తుడు కానీ సమర్పిస్తే వేల వేల గోవులను దానం చేసినంత పుణ్యము లభిస్తుంది. నారద, ఇది తులసి పూజా విధానము. తులసి చెట్టుని ఏ ఆవాహనము లేకుండా పూజించవచ్చు. ఎందుకంటే తులసీదేవి ఆ చెట్టులో నిరంతరము విడిది చేసే ఉంటుంది. ధ్యానము, షోడశోపచారాలు చాలు. సర్వ పాప సంహరణాలు. తులసి పుష్పం పుష్పజాతిలోకే రత్నము. పాపకాష్టాలను దహించివేయడానికి అది అగ్నిశిఖ. సర్వాత్మన పవిత్ర రూప, అందరికీ శిరోధార్యము, సర్వే జనేప్సితము, జీవన్ముక్త ముక్తిప్రద, హరిభక్తి ప్రదాయానికి తులసికి వందనాలు. ఇలా ధ్యానించి నమస్కరిస్తే చాలు, అనుగ్రహం చూపిస్తుంది. ఇది తులసి ఉపాఖ్యానం. ఇంకా ఏం కావాలో అడుగు అని నారదుడిని నారాయణ మహర్షి అడిగితే సావిత్రి ఉపాఖ్యానం చెప్పమని అడిగాడు. ధన్యవాదాలండి.